స్వచ్ఛమైన మల్లెల వంటి స్నేహం, పసిడి వంటి మాలిన్యం అంటని వ్యక్తిత్వం, పసి హృదయం లాంటి ప్రేమ, చిరున పువ్వుల్లాంటి చిరునవ్వులు ఇప్పుడు అసలు ఉన్నాయా? ఉంటే ఉండొచ్చు ఏ కొందరిలోనో. కానీ అటువంటి స్నేహం, అటువంటి పరిచర్య ఎవరికి దొరికినా వాళ్ళు చాలా అదృష్టవంతులు. అందుకు అటువంటి వివేకవంతమైన స్నేహాన్ని ఏ ఒక్కరూ విడిచిపెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ సమాజంలో అన్నీ సంపాదించుకోవచ్చు, కానీ స్వచ్ఛమైన ప్రేమ, నిస్వార్థమైన స్నేహం వీటిని విడిచిపెట్టుకోకూడదు. ఎందుకంటే అవి చాలా అరుదు, ఏ ఒక్కరిలోనూ ఉంటాయి. అవి దొరికిన వాళ్ళు ఎంతో అమృతతుల్యమైన ఆనందాన్ని పొందుతారు. అటువంటి గొప్ప సంపదైన ప్రేమ, స్నేహం మనకి తోడుగా ఉంటే ఎంతో ఆనందం. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లా అన్నట్టు ఎంతో ఆనందంగా ఉంటుంది స్నేహం.